నమస్కారం, J seven news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లాలో టీడీపీ నేతల కక్ష సాధింపు అభివృద్ధిపై ప్రశ్నించినందుకు వైఎస్ఆర్సీపీ నాయకుడు అక్రమ అరెస్ట్. మైలవరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ మున్సిపాలిటీ విభాగ అధ్యక్షుడు కోమటి కోటేశ్వరరావు అక్రమ అరెస్ట్. నియోజకవర్గ అభివృద్ధిని ప్రశ్నిస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన సీనియర్ నాయకుడు కోటేశ్వరరావు. టీడీపీ నాయకుల ఫిర్యాదుతో కోటేశ్వరరావును అరెస్ట్ చేసి మైలవరం సీఐ ఆఫీస్కు తరలించిన పోలీసులు. వైఎస్ఆర్సీపీ నాయకుడు అక్రమ అరెస్టుపై మాజీ మంత్రి జోగి రమేష్ ఫైర్. మైలవరం సీఐ ఆఫీస్కు చేరుకున్న జోగి రమేష్, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు.
ఎస్ఐ గారు కోటేశ్వరరావు బెయిలబులా లేకపోతే ఇన్వెస్టిగేషన్ అవుతుంది. అంటే ఇన్వెస్టిగేషన్ అంటే ఏముండదు. ఇన్వెస్టిగేషన్ అంటే సోషల్ మీడియా పోస్ట్ ఏదైనా పోస్ట్ ఏది ఇప్పుడు డిపార్ట్మెంట్ని మేము గౌరవిస్తాం గౌరవిస్తాం అట్లా అని చెప్పి ఎవడో పోస్ట్ ఇస్తే, ఎవడో కంప్లైంట్ ఇస్తే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవడో ఇస్తే అరెస్ట్ చేసి అది కాదు, మీరు చదవండి. ఇందులో ఇందులో ఏమన్నా అసభ్యకరమైన భాష ఉంటే మీరు అరెస్ట్ చేయండి, లేదా జైల్లో పెట్టండి. ఇందులో ఏముందో చూడండి ఒకసారి. డిపార్ట్మెంట్ పంపించింది, ఎస్పీ గారికి పంపించింది, సిపి గారికి పంపించింది, డీజీపీ గారికి పంపించింది. మీ డిపార్ట్మెంట్ చక్కగా మీరు మేము బాయ్ బాయ్ అనే దీంట్లో వెళ్ళాలి. అధికార పార్టీకో తెలుగుదేశం పార్టీకో చంద్రబాబుకో లేకపోతే ఇక్కడ ఉన్న ఎవరో ఎమ్మెల్యేకు తొత్తులుగా మారారు మరి మీకు మాకు దయచేసి మీరు ఆ కోమటి కోటేశ్వరరావుని పంపిస్తే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తాం. మీ సీఏ గారు కూడా మాట్లాడారు. లేదంటే మరి ఎఫ్ఐఆర్ అంటే ఏంటి అది? ఇందులో ఏమన్నా ఉందా భాష? కంప్లైంట్ కంప్లైంట్ ఎవరు ఇచ్చారండి? ఎవరండి?
మళ్ళీ అది కంప్లైంట్ ఇస్తే చేస్తారా? కంప్లైంట్ చేసేస్తారా? నేను కూడా ఇస్తున్నా బాలకృష్ణ చేసి, నేను కూడా బాలకృష్ణ మీద నేను ఇస్తున్నాను, బాలకృష్ణ మీద నేను ఇస్తున్నాను, మా లీడర్నే తిట్టాడని చెప్పి చేస్తారా?
సార్, థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే తీసుకోవద్దని ఉంది కదా లాలో.
ఇంత ఇంత దారుణంగా మీరు మాట్లాడటం చాలా చండాలంగా ఉంది. బాధ్యత రాహిత్యంగా లేదు.
వాడు సైకో అని ఒక మాజీ ముఖ్యమంత్రి.
ఇంత ఇంత ఘోరంగానా? ఇందులో మీడియా మిత్రులు కూడా ఉన్నట్టున్నారు, చూడండి, చూపించండి, మీడియా మిత్రులు చూపించండి.
ఏం ప్రైవేట్ కేసులు అయినా సరే అధికారులపై కూడా వేయాల్సిందేనండి. ఇది ఇంతటితో ఆగదు.
ఇప్పుడు ఎవడో పనికి మాలినోడు మీ ఇస్తే మీరు వేయటం ఏంటంటే
ఏ స్థాయిలో ఉన్నా సరే అధికారులు
కమ్మరి కమ్మరి నారెడ్డి కంప్లైంట్ ఇవ్వ, రాసి కంప్లైంట్ ఇస్తే వేసేస్తారంట, ఎఫ్ఐఆర్ కట్టండి చెప్పండి, రాసి కంప్లైంట్.
వేస్తారా చెప్పండి. రండి. ఇంత దారుణమా? ఏంటండి ఇది? ఏంటి మనుషులు మన మనుషుల మధ్యలో ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ఉన్నాము. ఏ అధిక సార్ ఒకటేనండి, ఎటువంటి అధికారైనా ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు. దయచేసి ఆలోచించండి. మీరు ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలు మన్ననలు పొందాలి, ప్రజలతోటే ఉండాలి. మీరు ఎవడో చెప్పాడని చెప్పి ఏంటి ఏంటి దానిలో ఏం జరిగింది?
అది కాదు, ఇందులో ఎవడో గంగాయ్య గారు కొట్టడం ఇందులో ఏమన్నా ఉంటే చేయాలా?
ఏముంది? What the meaning of this? ఏంటిది?
బెయిల్బులా లేకపోతే నాన్ బెయిల్? ఇన్వెస్టిగేషన్ అంటే ఏముండదు. ఇన్వెస్టిగేషన్ అంటే సోషల్ మీడియా పోస్ట్ ఏదైనా పోస్ట్ ఏది ఇప్పుడు డిపార్ట్మెంట్ మేము గౌరవిస్తాం గౌరవిస్తాం అట్లని చెప్పి ఎవడో పోస్ట్ ఇస్తే, ఎవడో కంప్లైంట్ ఇస్తే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవడన్నా ఇస్తే అరెస్ట్ చేస్తాం. అది కాదు, మీరు చదవండి. ఇందులో ఇందులో ఏమన్నా అసభ్యకరమైన భాష ఉంటే మీరు అరెస్ట్ చేయండి, లేదా జైల్లో పెట్టండి. ఇందులో ఏముందో చూడండి ఒకసారి. డిపార్ట్మెంట్ పంపించండి చేస్తారా? అది ఎఫ్ఐఆర్ కడతారా?
మేము కూడా రాస్తాం, తీసుకురండి.
ఒక నక్సలైట్ తీసుకొచ్చినట్టు సివిల్ డ్రెస్సుల్లో వచ్చి
మేము కూడా తీసుకురండి సార్ మరి.
నక్సలైట్ ఏమన్నా? రెడ్డి గారు, డిపార్ట్మెంట్ మీద కూడా రాయండి.
దీనికి అసలు ఎఫ్ఐఆర్ ఎట్లా కడతారు అసలు? ఏముందని కడతారు అసలు? ఎవడో గొట్టం గాడు ఫోన్ చేసుకుని ఇస్తే గొట్ట కడతారా? మేము వందల వాళ్ళగా.
లేకపోతే.